ఏరా, నీకు జాబ్ దొరికిందా?
అదే అక్క, ఈరోజు కూడా ఒక ఇంటర్వ్యూ ఉంది. దేవుడి దయ వల్ల ఎలాగైనా జాబ్ వస్తే మన ఇద్దరం హ్యాపీగా ఉండొచ్చు. అలాగే నీ జబ్బుకి త్వరగానే ఆపరేషన్ కూడా చేయిస్తానక్క.
నిన్ను చాలా బాధ పెడుతున్నాను చెల్లి. నా వల్ల నువ్వు ఎన్నో అవమానాలు ఎదుర్కొంటున్నావు.
ఛీ, అవేం మాటలక్క, నాకు నువ్వు తప్ప ఎవరున్నారు? నువ్వంటే నాకు ప్రాణం అక్క. ఏం చేసినా నీకోసమే. అంతకి వస్తే నీకోసం ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధమే. నువ్వెప్పుడు అలా అనుకోకు.
నీకు రోజు రోజుకి భారం అయిపోతున్నాను చెల్లి.
అలా ఏం లేదక్క, నీకోసమే కదా. నేను సుజాతని రమ్మని చెప్పాను. నేను ఇంటర్వ్యూకి వెళ్ళి వచ్చేంత వరకు తను నీకు తోడుగా ఉంటుంది. అగో మాటలోనే వచ్చేసింది. రామ్మా,
సరే అక్క, నువ్వు వెళ్ళిరా.
నేను వచ్చేంత వరకు అక్కకి ఏమైనా కావాలంటే చూసుకో.
ఉమ్.
నేను ఇబ్బంది పెడుతున్నానని ఏమనుకోకు.
నేనేమనుకోనక్క.
అక్కకు కాళ్ళు లేవు కాబట్టి నేను వచ్చేంత వరకు తోడుగా ఉండు, సరేనా?
ఉమ్.
నీకు కూడా ఏమైనా తీసుకొని వస్తాను వచ్చేటప్పుడు. సరే అక్క, నేను వెళ్ళొస్తాను.
సరే అలాగే, జాగ్రత్తగా వెళ్ళిరా.
ఛీ, ఈ ఇంటర్వ్యూ కూడా ఓకే కాలేదు. అసలు నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? ఏంటి దేవుడా, చిన్నప్పుడు అమ్మ నాన్నని తీసుకెళ్ళావు, అవటిగా అక్కనిచ్చావు, ఇప్పుడేమో ఇన్ని కష్టాలు పెడుతున్నావు. ఇలా అయితే అక్కకి మందులు కొనడానికి ఇబ్బంది అవుతుంది. ఇంకా నేను ఆపరేషన్ చేయించేది ఎలా? మా అక్కకి కాలు వచ్చేది ఎలా? ఛీ.
ఏమైందమ్మా, డాక్టర్ వస్తున్నారా అన్నావు?
వస్తుందక్క, బయలుదేరినని చెప్పింది. అగో వచ్చేసారు. నమస్కారం మేడం.
ఎలా ఉందమ్మా ఇప్పుడు?
పర్వాలేదు మేడం. ఏమైంది మేడం, అంత బాగానే ఉందిగా?
ఆ, అంతా బాగానే ఉందమ్మా, పర్లేదు.
సరే మేడం.
వెన్నెల, ఒకసారి నువ్వు బయటికి రామ్మా, మాట్లాడాలి.
సరే మేడం, ఒక్క నిమిషం. అక్క మేడంతో మాట్లాడి మేడంని పంపించేస్తాను.
సరే అమ్మా.
ఏంటి మేడం, అంతా ఓకేనా?
ఆరోగ్యం చాలా దెబ్బతిన్నదమ్మా. మెడిసిన్స్ వల్ల అసలే ఉపయోగం లేదు. తక్షణమే తనకి ఆపరేషన్ చేయాలి.
అదేంటి మేడం, ఇంకో నాలుగు మెడిసిన్స్ ద్వారా క్యూర్ చేయలేమా?
లేదమ్మా, చాలా లాస్ట్ స్టేజ్కి వచ్చిందని చెప్పాను కదా.
ఎంత ఖర్చు అవుతాయి?
మినిమం పది లక్షలు కావచ్చు.
పది లక్షలా? సరే మేడం, నేను మనీ అడ్జస్ట్ చేసుకొని మీకు ఇన్ఫామ్ చేస్తాను. అప్పటిదాకా మెడిసిన్స్ వాడతాను.
ఓకే, కానీ తొందరగా కావాలి, ఓకేనా?
సరే మేడం.
సరే, వెళ్ళొస్తా.
ఏంటి పది లక్షలా? ఇప్పుడు ఎలా? ఎలాగైనా సరే అక్కను బతికించుకోవాలి.
ఏదో ఒకటి చేయాలి. సరే అక్క, అక్క నేను బయటికి వెళ్ళి నీకు మెడిసిన్ తీసుకొస్తాను, సరేనా? నువ్వు రెస్ట్ తీసుకో. ఎవరండి? ఏం కావాలి? తప్పుకోండి.
వస్తావా?
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు? ఒక ఆడపిల్లని పట్టుకొని మాట్లాడాల్సిన మాటలేనా? జరుగు.
చూడడానికి చాలా బాగున్నావు, వస్తావా?
ఏయ్, ఎలా కనిపిస్తున్నా నీ కంటికి? ఇంకొక మాట మాట్లాడితే చంప పగులుద్ది.
ఒక్క నిమిషం. పైగా నిన్ను చూస్తుంటే చాలా కష్టాలు ఉన్నావని అర్థమవుతుంది. ఒక్కరోజు నాతో ఉన్నావనుకో, నీకు కావాల్సినంత డబ్బు నేను ఇస్తా.
ఏయ్, నేను అలాంటి అమ్మాయిని కాదు, అర్థమైందా? ఇంకొకసారి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడనుకో చెంప పగులుద్ది. జరుగు.
ఆగు, ఇదే నీకు చివరి అవకాశం. మళ్ళీ ఒకసారి అడుగుతున్నాను, ఒక్కవేళ నేను కావాలి, నా దగ్గర రావాలనుకుంటే నా నెంబర్ చెప్తా, seven eight zero one zero eight. Okay.
ఛీ!
ఆరోగ్యం చాలా దెబ్బతిన్నదమ్మా. మెడిసిన్స్ వల్ల అసలే ఉపయోగం లేదు. తక్షణమే తనకి ఆపరేషన్ చేయాలి. మినిమం పది లక్షలు కావచ్చు.
పైగా నిన్ను చూస్తుంటే చాలా కష్టాలు ఉన్నావని అర్థమవుతుంది. ఒక్కరోజు నాతో ఉన్నావనుకో, నీకు కావాల్సినంత డబ్బు నేను ఇస్తా.
అవును, ఇందాక వాడు ఒప్పుకుంటే డబ్బులు ఇస్తానన్నాడు కదా, ఒప్పుకుందాం. కనీసం మా అక్క ఆపరేషన్ కన్నా అవుతాయి కదా. కాల్ చేద్దాం.
అబ్బా, ఎవరిది ఇంత కత్తిలా ఉంది?
ఛీ! తను నా అక్క అండి, తను ఒక అవుటిది. తన ఆపరేషన్ కోసమే నేను ఇలాంటి పాడు పనులు చేస్తున్నా. దయచేసి తనని అలా చూడకండి. తను ఏ పాపం తెలీదు, తను చాలా మంచిది.
తను కూడా ఒక్కసారి నాతో పని పెట్టుకున్నాను, రెండు లక్షలు ఇస్తా.
ఏయ్ ఛీ! నేను తన కోసం నీతో పడుకోవాల్సి వచ్చేది, కానీ ఒళ్ళు కొవ్వెక్కి కాదు. ఫస్ట్ బయటికి వెళ్ళరా.
నీకు డబ్బులు ఇస్తున్నా, అది గుర్తుపెట్టుకో.
ఏయ్, వెళ్ళు బయటికి. ఛీ! ఆ అక్క వస్తున్నా.
వెన్నెలా, వెన్నెలా,
ఆ, అక్క చెప్పక్క.
ఎవరా అబ్బాయి ఎందుకంత కోపంగా వెళ్ళిపోతున్నాడు?
అబ్బాయా? అబ్బాయి లేడే.
లేదమ్మా, నేను చూశాను. ఎవరా అబ్బాయి?
ఓ తన తను నాకు జాబ్కి హెల్ప్ చేయడానికి వచ్చాడక్క. తను నాకు ఎప్పటి నుంచో ఫ్రెండు. కాకపోతే తన ఆఫీస్లోనే చేయమంటున్నాడు. పోయి పోయి ఫ్రెండ్ కింద జాబ్ ఎలా చేస్తాను, నేను చేయను అనేసరికి కోపంగా వెళ్ళిపోతున్నాడు అంతే.
అంతేనా?
ఆ, అంతే అమ్మా. సరే అక్క, నేను వెళ్ళి పరిపేస్తాను, వచ్చి పడుకుందు.
సరే.
మానస,
మేడం రండి కూర్చోండి.
నీకు ఒకటి చెప్పాలమ్మా.
ఏంటి మేడం? చెప్పండి మేడం.
నిన్న మీ చెల్లె వేరే అతనితోటి లోపలికి వెళ్ళంగా నేను చూశానమ్మా.
ఏంటి మేడం ఏం మాట్లాడుతున్నారు మీరు?
నేను నా కళ్ళారా చూశాను మానస. నీ ఆరోగ్యం గురించి ఆమె ఆ పాడు పనులు చేస్తుంది.
మేడం మీరు చెప్పేదాన్ని నేను నమ్మను మేడం.
అమ్మ మానస, నువ్వు ఒక ఆడపిల్లవు, ఆమె ఒక ఆడపిల్ల, నాకు ఒక ఆడపిల్ల ఉంది. నేను ఆమె మీద అబద్ధాలు చెప్పట్లేనమ్మా. తను మాత్రం నిజంగానే పాడు పనులు చేస్తుంది.
సరే మేడం, మా చెల్లి వచ్చిన తర్వాత గట్టిగా నేనే నిలదీస్తాను.
సరే అమ్మా, వెళ్ళొస్తాను మరి.
సరే మేడం. వెన్నెల నా కోసం ఇలా చేస్తుందా? వెన్నెల, వెన్నెల,
ఆ, చెప్పక్క.
నీతో కొంచెం మాట్లాడాలి.
మాట్లాడక్క. ఏంటి?
ఏంటమ్మా నీ మీద డాక్టర్ అమ్మ లేనిపోనివన్నీ చెప్తుంది. నువ్వేదో నా కోసం పాడు పనులు చేస్తున్నావని, నీ ఆరోగ్యం చెడగొట్టుకుంటున్నావని ఏవేవో అంటుంది.
అ- అదేం లేదక్క, వాళ్ళెవరో చెప్పేది వింటావా? నీ
నిజం చెప్పు వెన్నెల.
నేను ఎందుకు అలా చేస్తానక్క? నీకు నా గురించి తెలుసు కదా.
తెలుసు, నా ఆరోగ్యం గురించి మళ్ళీ నువ్వేదన్నా నా కోసం భయపడి చేస్తావేనని నా భయం. నువ్వు నిజంగా చెప్పు, నా మీదొట్టి. నువ్వు నిజంగా నిజం ఒప్పుకో.
అవును అవునక్క, నీకు వన్ మంత్లో ఆపరేషన్ చేయించకపోతే నువ్వు చనిపోతావని డాక్టర్ అమ్మ చెప్పింది. ఆ డబ్బుల కోసమే నిన్న మన ఇంటికి వచ్చిన అబ్బాయితో పాడు పని చేయాల్సి వచ్చిందక్క.
ఎంత పని చేసావు వెన్నెల. నువ్వు నా గురించి ఆలోచించి నీ ఆరోగ్యం గురించి చూసుకోకుండా ఇలా ఎవరు పడితే వాళ్ళతోటి పడుకొని నీ ఆరోగ్యం చెడగొట్టుకుంటావా?
అదేం లేదక్క, నిన్ను బతికించుకోవాలని నాకు నువ్వు తప్ప ఇంకెవరున్నారక్క.
అలా వచ్చిన బతుకు నాకు అవసరమా చెల్లి?
అలా అనకక్క, ఇంకోసారి ఇలాంటి తప్పు చేయను, క్షమించక్క.
సరేలే, నువ్వేం చేసినా నా కోసం కదా చేసింది. నేను నిన్న మాత్రం అర్థం చేసుకోగలను. కానీ ఇక మీదట అలాంటి పాడు పనులు ఏమీ చేయనని నాకు ప్రామిస్ చెయ్యి.
అలాంటి పనులు చేయనక్క, నన్ను క్షమించు. సరే, ఈరోజు నీకు లాస్ట్ డే. నేను వెళ్ళి కౌంటర్లో డబ్బులు కట్టేసి వస్తాను.
సరే వెన్నెల.
నువ్వు జాగ్రత్త అక్క, ఇవేం మనసులో పెట్టుకోకు. సరే అక్క, వెళ్ళొస్తాను.
సరే.
అక్క, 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 అక్క. అదేంటి?
చూడమ్మా వెన్నెల, ఇలా నువ్వు నా కోసం పాడు పనులు చేసి నీ ఆరోగ్యం చెడగొట్టుకోవడం నాకు అస్సలు నచ్చట్లేదు. ఈ ఇంట్లో ఉండి నిన్ను ఇబ్బంది పెట్టడం నాకు చాలా బాధగా ఉంది. నా భారం నీకు ఎక్కువ అయిపోతుందని నేనే ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను. దయచేసి నన్ను వెతకొద్దు. నేను ఎక్కడున్నా క్షేమంగానే ఉంటాను. నువ్వు జాగ్రత్త.
అయ్యో అక్క, ఎంత పని చేసావు అక్క. నాకంటే ఎవరున్నారక్క? నీకోసమే కదా నేను ఈ పనులు చేసింది. ఆ మాత్రం అర్థం చేసుకోలేకపోయావా? ఒకసారి వెళ్ళి చూద్దాం బయట.